Bigg Boss season 8లో పృథ్వీ versus Yashmi ఒక పెద్ద గొడవ అయితే జరిగింది నిన్నటి టాస్క్లో. ఇక బిగ్ బాస్ మెగా చీఫ్ కోసం టాస్క్లు నిర్వహిస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఇందులో మొదటి టాస్క్గా పట్టు వదలని విక్రమార్కుడు అనే టాస్క్ని బిగ్ బాస్ పెట్టిన సంగతి తెలిసిందే. ఇక ఆ తర్వాత రెండో టాస్క్గా ఆటో ప్రయాణం అనే టాస్క్ని పెట్టారు. అయితే ఇందులో పోటీ పడే పోటీదారులు ఆటోలోనే చివరి వరకు ఉండేటట్టుగా ఆడవలసి ఉంటుంది. అలా ఎవరైతే చివరి వరకు ఆటోలో తమ స్థానాన్ని ఉంచుకుంటారో వారే విజేతలని బిగ్ బాస్ అయితే తెలియజేస్తారు. అయితే మొదట జట్టుగా ఆడిన పృథ్వీ, యష్మి, టేస్టీ తేజాని, రోహిణిని బయటికి తోసేశారు. అయితే వీరిద్దరికి విష్ణుప్రియ కూడా సపోర్ట్ చేసిందని చెప్పవచ్చు. ఇక ఆ తర్వాత ఆటోలో కేవలం ముగ్గురు మాత్రమే మిగిలి ఉన్నారు. ఈ నేపథ్యంలో పృథ్వీ యష్మిని బయటికి తోసేస్తాడు. ఇక అలా కింద పడిన యష్మి పృథ్వీతో చాలా పెద్ద గొడవ పెట్టుకుంటుంది. పట్టు వదలని విక్రమార్కు టాస్క్లో నీ ప్లాట్ఫామ్ కింద పడిపోతే నా ప్లాట్ఫామ్లోకి నిన్ను ఇన్వైట్ చేసి నువ్వు ఓడిపోకూడదని నీకు నేను సపోర్ట్ చేశాను, కానీ నువ్వు నన్ను ఈ గేమ్లో బయటికి తోసేశావు. నీకు ఫ్రెండ్షిప్ అంటే వాల్యూ తెలీదు, నువ్వు ఎంత సెల్ఫిషో అర్థమైంది పృథ్వీ, మాట్లాడకు నువ్వు నాతో అంటుంది యష్మి. నువ్వు ఇలాంటి వాడివని అస్సలు అనుకోలేదు, నేను నీ కోసం అంతా హెల్ప్ చేస్తే నీకు గ్రాటిట్యూడ్ అనేది కూడా లేకుండా పోయింది, ఇంకా సిగ్గు లేకుండా నన్ను తోసేసి నవ్వుతున్నావు, నువ్వు ఎలా మెగా చీఫ్ అవుతావో నేను చూస్తానంటూ చెప్తుంది యష్మి. నీ ఛాన్సెస్ని ఇంప్రూవ్ చేయాలని, నిన్ను ఒక్కసారైనా మెగా చీఫ్ చేయాలని అంటూ ఇన్ని రోజులు సపోర్ట్ చేస్తూ వచ్చాను, బట్ ఈ రోజు నీ ఒరిజినాలిటీ ఏంటో చూపించావు. I hate you Prithvi, నువ్వు ఈ వీక్ కాదు కదా అసలు ఎప్పుడు కూడా అవ్వకుండా చూస్తాను అంటూ యష్మి అయితే శపథం చేస్తుంది. ఇక దానికి పృథ్వీ తనదైన స్టైల్లో యాటిట్యూడ్తో ఆవేశంతో ఊగిపోతూ Yashmi is just a part of a game, don't be silly okay అంటాడు. నీకోసం నేను ఇంత చేస్తే ఇప్పుడు నన్ను బయటకు తోసేసింది కాక నన్ను సిల్లీ అంటావా అంటుంది Yashmi. Vishnu nice game play చేశావు, నీకు ఈ యష్మి అంటే ఏంటో చూపిస్తానంటూ విష్ణు పైకి కూడా వెళ్తుంది యష్మి. యష్మి ఇది జస్ట్ గేమ్, టాస్క్ ముందుకు వెళ్ళాలంటే ఎవరో ఒకరు బయటికి రావాలి, నువ్వు ఆల్రెడీ మెగా చీఫ్ అయ్యావు అండ్ విష్ణు కూడా అయింది, నిన్ను నేను బయటికి నెట్టకుండా ఉంటే విష్ణుని నెట్టేవాణ్ణి, కానీ విష్ణు నా కోసం సాక్రిఫైస్ చేస్తుంది, అందుకని నిన్నే తోసేశానని చెప్తాడు. What ever it is, నువ్వు చేసిన పనికి తప్పకుండా నేను డబల్లో రిటర్న్ ఇస్తానంటూ సవాల్ చేస్తుంది యష్మి. ఇక దానికి పృథ్వీ చూద్దామంటూ అంటాడు. ఇక యష్మి పృథ్వీ వీరిద్దరి మధ్య జరిగిన గొడవలో ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేది కింద కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.